హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. Friends, వాళ్ళు వచ్చేసి మనకు ఒక డైరీ ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. పొద్దున లోడ్ వచ్చేసి ఇక్కడ 5 ఆవులు, గత 5 ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ ఈ విలేజ్ వచ్చేసి నాకు ఒకసారి అయితే అన్న మాటలో విందాము. ఇది అది ఊరే ఊరన్నా? ఇది సంగం.
సంగం.
అంటే షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అన్నా?
12 కిలోమీటర్లు.
అది 12 కిలోమీటర్లు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మనకి ఇక్కడ మనకు ఎప్పటి నుంచి ఓపెన్ చేసినావు నువ్వు డైరీ ఫామ్?
2 సంవత్సరాల అవుతుంది.
2 సంవత్సరాలన్నర అవుతుంది. అంటే నువ్వు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు
నా డైరీ ఫామ్ వచ్చేసి దర్గా రోడ్.
దర్గా రోడ్ అంటే దర్గా రోడ్ అంటే ఏ ఊరు వస్తుంది?
దర్గా ఇప్పుడు కొంగగూడ తండ.
కొంగ అంటే కొంగగూడ తండ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు మనకి నీ పేరేం పేరన్నా?
నా పేరు బసవరాజ్ యాదవ్.
బసవరాజ్ యాదవ్. ఇప్పుడు వచ్చేసి మనకి అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుంది డైరీ ఫామ్ పెట్టి?
2 సంవత్సరాలన్నర.
2 సంవత్సరాలన్నర. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మన తాన ఆవులు ఏమేమి రేట్లు ఉన్నాయన్నా?
ఇప్పుడు ఆవును బట్టి రేటు ఉంటుంది.
ఓకే, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి 60 నుంచి లక్ష వరకు ఉందా లేకపోతే?
ఇప్పుడు ప్రస్తుతానికి 75 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.
75 నుంచి స్టార్టింగ్ ఉంది. ఆ 75 నుంచి స్టార్టింగ్ ఆవులు అన్నీ చూపిస్తావు కదా?
చూపిస్తా.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే ఈ ఆవుల కాడికి వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా, ఇవే ఆవులు. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది జెర్సీ ఆవా హెచ్ఎఫ్ అన్నది?
HF cross.
HF cross అనమాట. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దీని కథ చెప్పనా?
అప్పుడు దీని రేట్ వచ్చేసి 92,000.
దీని రేట్ వచ్చేసి 92,000.
92.
అంటే ఇది ఈనిందా? ఇది ఇంటి ఇంకా ఈనాడు ఇంకా 15 రోజులు ఉంటుంది అనమాట.
ఈనలే ఈనలే. ఇంకొక 15 డేస్ ఉంటుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకు వచ్చేసి ఇప్పుడు ఇది ఎన్ని తలావన్నా ఇది?
15 రోజులు ఉంటుంది. ఇది మూడో అయితే ఇప్పుడు ఇంత.
ఇప్పుడు అంటే ఈనడానికి ఇప్పుడు ఏంటే మూడు అవుతా, ఇప్పుడు వచ్చేసి మూడు అవుతా అనమాట.
ఇప్పుడు సెకండ్ అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళు పాలు చెప్పిరానా?
వాళ్ళు 12 12 చెప్పి పాలు.
వాళ్ళు 12 12 చెప్పిరా?
12.
ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంటే పూటకు 12 అంటే 2 పూటలు కలిసి 24 చెల్లు.
24.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు వచ్చేసి ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడు 92,000 అయితే చెప్తారంట. వచ్చేసి ఇప్పుడు లోడ్ ఎప్పుడు దిగిందన్నా ఇది?
ఇది పొద్దున్నే తీయండి.
పొద్దున్న దిగిందనమాట.
పొద్దున్న.
ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మళ్ళీ సెకండ్ హాఫ్ అయితే ఏందో ఒకసారి అయితే దాని రేట్కి అయితే వెళ్ళిపోతాం రండి. దీని పొడుగు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. దీని పొడుగు ఈ విధంగా ఉందన్నమాట ఫస్ట్ హాఫ్ అయితే. ఇంకా 15 డేస్ అయితే అది ఈనడానికి అయితే ఉందంట. ఇంకా సెకండ్ హాఫ్ రేట్కి అయితే వెళ్ళిపోతాం రండి. అలా సెకండ్ హాఫ్ జెర్సీ హెచ్ఎఫ్ అన్నది?
ఇది జెర్సీలో క్రాస్.
జెర్సీలో క్రాస్ అనమాట.
క్రాస్.
ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఈనాడానికి ఉందా, ఈనిందా?
ఈనడానికి ఉంది.
ఈనాడానికి ఉంది.
ఒక 4 డేస్లో ఈనేస్తుంది.
4 అంటే 4 రోజులలో అయితే ఈనడానికి అయితే ఉందంట ఫ్రెండ్స్.
4 రోజులు.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకు వచ్చేసి ఇప్పుడు ఇది ఎన్నో అవుతావా అన్న ఇది?
ఇది మూడో అవుతా.
మూడో అవుతా.
మూడో.
వచ్చేసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు పాలు చెప్పారా వాళ్ళు?
వాళ్ళు 9-10 చెప్పారు కానీ మినిమం 8 లీటర్ పక్కు.
ఓకే, మినిమం 8 లీటర్లు అయితే ఖచ్చితంగా ఇస్తా అంట. మనకు వచ్చేసి 8 8 16 లీటర్లు అయితే ఇస్తుందంట. చూస్తున్నారు కదా, అవైతే ఇక ఈ విధంగా అయితే ఉందన్నమాట. వచ్చేసి 4 అంటే 4 డేస్లలో అయితే అవైతే ఈనడానికి ఉందంట ఫ్రెండ్స్. మనకు ఇది ఎన్నో అవుతానా?
ఇది ఇప్పుడు మూడో ఈత.
మూడో అవుతుందా?
మూడో ఈత.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మూడో అయితే ఆవంట. ఇప్పుడు నాకు వచ్చేసి దీని రేటు
దీని రేటు 78,000.
78,000. తగ్గుతుందా కూర్చొని మాట్లాడితే?
తగ్గుతుంది.
2-3 వేలు అటు ఇటు. ఫ్రెండ్స్, చూసినారు కదా, ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ ఇక 72,000 అయితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మనకు సెకండ్ హాఫ్ అయితే ఇక మొత్తానికి అయితే 72,000 చెప్పి ఇప్పుడు మనకి పూటకైతే 8 8 షేర్లు అయితే రెండు పూటలు కలిసి, అంటే ఒక్కరోజు కలిపి ఓకే, 16 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట.
16 లీటర్.
చూస్తున్నారు కదా, సెకండ్ హాఫ్ అయితే ఈ విధంగా ఉంది. మన థర్డ్ హాఫ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం రండి. నా థర్డ్ హాఫ్ది ఇది ఈనాడు జెర్సీ అది హెచ్ఎఫ్ అనేది?
ఇది హెచ్ఎఫ్ ఏం కాదు తమ్ముడు, జెర్సీలో క్రాస్.
ఓకే, జెర్సీల క్రాస్ అంట ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ఇది దీన్ని ఈనాడానికి ఉందా ఇది?
వినడానికి ఉంది.
మళ్ళీ టైం ఎంత చెప్తానా?
8 రోజులు పడుతుంది.
ఇంకా 8 డేస్ అయితే పడతా అంట ఫ్రెండ్స్. దీని పొడుగు చూస్తే కూడా ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇప్పుడు మనకి దీని పాలు ఎన్ని ఇస్తానా?
ఇది పాలు 8 8 చెప్పిర్రు.
8 8. ఇది కూడా 8 8?
8 చెప్పిర్రు. దాని తాను 9 10 కానీ దీని దాని 8 చెప్పిర్రు.
ఓకే ఓకే, ఇప్పుడు 8 8 అయితే చెప్పారు అనమాట. దీని రేట్ ఎంత అంటే?
దీని రేటు 75,000 చెప్పిన.
75,000. ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు కూర్చొని మాట్లాడితే అయితే అటు ఇటు అయితే తగ్గుతూ ఉంటా ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ చూస్తున్నారు కదా, జెర్సీల క్రాస్ అంట. మనకు వచ్చేసి త్రాడవ్ అయితే ఇక ఈ విధంగా ఉందన్నమాట. మొత్తానికి అయితే ఇక పాలు వచ్చేసి ఇక్కడ 8 అంటే ఒక రోజు కలిపి 16 షేర్లు అయితే ఇస్తుంది అనమాట. చూసినారు కదా, మొత్తానికి అయితే త్రాడావు కూడా ఈ విధంగా ఉంది. మళ్ళీ ఫోర్త్ హౌస్ ఎంతో కథ మనకు ఒకసారి అయితే అది కూడా కనుక్కుందాము రండి. ఎన్నో అయితే చెప్పలేవనా ఇది?
ఏది? ఇది సెకండ్ అవుతా.
సెకండ్ అవుతా.
సెకండ్ అవుతా.
మళ్ళీ సెకండ్ ఆవు?
అది థర్డ్.
థర్డ్ అవుతా. ఫ్రెండ్స్, ఫోర్త్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసిన అనమాట. మనకు వచ్చేసి ఇది అన్న, దీన్ని చెప్పన కథ?
ఇది జెర్సీ అన్న.
జెర్సీయా?
జెర్సీ.
ఇప్పుడు ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా, జెర్సీ అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఇది చూసినారు కదా, దీని పొడుగు కూడా ఈ విధంగా ఉంది.
ఇది సెకండ్ అవుతా.
అంటే ఈనాడు అనుకుందంట, ఈనాడు అనుకుంది కన్నా ఈనాడానికి అయితే ఉందంట.
వినడానికి ఉంది.
మనకు చూస్తే కూడా ఇప్పుడే అర్థమైపోతుంది ఈనాడు అనుకుందని. మనకు వచ్చేసి ఇప్పుడు ఇది దీనికి రేట్ ఏం చెప్తున్నానా?
ఇది 68 చెప్పినాను.
68,000.
68.
అంటే ఇది ఎన్నో అవుతా ఆవు?
సెకండ్ అవుతా.
సెకండ్ ఈత. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, సెకండ్ ఈత అంట. మనకు వచ్చేసి ఇప్పుడు 68,000 అయితే చెప్తారు అనమాట. దీని పాలు?
దీని పాలు 7 7 చెప్పిండు.
7 7.
7 7.
అంటే పూటకైతే ఇక ఒకరోజు కలిపి ఇక 14 సేలు అయితే ఇస్తుందంట.
14 లీటర్.
చూస్తున్నారు కదా, ఈ ఆవు అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మనకు వచ్చేసి ఇప్పుడు పూటకైతే 14 లీటర్లు ఇస్తుందంట. మనకు వచ్చేసి ఎన్నో అవుతా అన్న ఇది?
రెండో అవుతా.
రెండో అవుతా.
సెకండ్.
రెండో అవుతావా ఇది?
రెండు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు వచ్చేసి ఇక ఫోర్త్ ఆవు కూడా ఈ విధంగా ఉందన్నమాట. ఇక దీని పొడవు కూడా ఈ విధంగా ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇది అంటే ఎన్ని డేస్లు ఇంత అన్న ఇది?
ఇది ఒక 10 డేస్ పడుతుంది.
10 డేస్.
10 డేస్ పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, 10 డేస్లో అయితే ఇంత అంట. మనకు వచ్చేసి మనకు లాస్ట్ ఆవు డేట్కి అయితే వెళ్ళిపోతున్నాం. మళ్ళీ దాని ఏందో ఒకసారి అయితే చూద్దాం అన్న. లాస్ట్ ఆవుది ఇప్పుడు హెచ్ఎఫ్ జెర్సీ అనేది?
ఇది జెర్సీ.
జెర్సీయా?
జెర్సీ అన్న.
ఇప్పుడు వచ్చేసి ఇది దీన్ని అన్న ఎన్నో అవుతా అన్న ఇది?
సెకండ్ అన్న.
సెకండ్ అవుతుందా?
సెకండ్.
మనకు వచ్చేసి ఇది మనకు ఈనాడు అనుకుందా మళ్ళీ ఇది?
వినడానికి.
చూసినారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇక్కడ అయితే ఈనాడానికి ఉందంట ఆవు అయితే. మనకు వచ్చేసి ఇది పాలు ఎక్కువ ఇచ్చేటట్టుంది. మనకు ఇది ఎన్ని ఇస్తానా పాలు?
ఇది 8 8 చెప్పిరానా?
8నేనా?
8 చెప్పారు.
ఓకే, 8 అంటే మనకు వచ్చేసి ఒక రోజు అయితే 16 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. మనకు వచ్చేసి ఇది అంటే ఇది ఏం దాన్ని ఉపయోగిస్తారన్న దీంట్లోకి? ఏం దాన్ని ఉపయోగిస్తారు?
ఇప్పుడు మురుకులు ప్లస్ పత్తికల్లి కానీ అన్నీ పెడతాం.
అంటే పచ్చిపిండి పెడతారు కదా చాలామంది.
పెడతాం.
ఓకే, మనకు వచ్చేసి ఇది మళ్ళీ ఏం రేట్ చెప్తున్నాను లాస్ట్ షాపు?
ఇది 75 చెప్పింది.
75. అంటే కూర్చొని మాట్లాడితే అటు ఇటు అయితే తగ్గుతా ఉంటా ఫ్రెండ్స్. మనకు వచ్చేసి మనకి 75 అయితే ఒక్కరోజు అంటే పాలు అయితే 8 నిమిషాలు, 8 నిమిషాలు.
8.
అంటే ఇప్పుడు ఈనాడానికి ఇంకా ఎన్ని డేస్ పడతానా?
ఇది ఒక 6 డేస్.
అంటే 6 రోజులు అయితే పడతా అంట మనకు వచ్చేసి.
6 రోజులు.
మనకి ఇది ఇంకా ఇంకేమైనా ఉందా ఇది? అది ఎన్నో అవుతావా అనేది?
ఇది సెకండ్.
సెకండేనా?
సెకండ్.
ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా మొత్తానికి అయితే ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి అనమాట. మనకు ఇక పొద్దున లోడ్ దిగిందంట, చూస్తున్నారు కదా. ఈ విధంగా అయితే ఆవులు ఉన్నాయి. ఒక గత 5 ఆవులు అయితే దిగినాయంట. అంటే నువ్వు వారంలో ఎన్ని ఆవులు తెస్తావునా?
ప్రతి గురువారం తెస్తాను నేను. 6 నుంచి 10 వరకు తెస్తాను.
6 నుంచి 10 వరకు.
10 వరకు
ఓకే, అంటే షర్దనార్ మార్కెట్లోకి వస్తారా అన్న మీరు?
వస్తాం.
ఫ్రెండ్స్ చూసినారా, షర్దనార్ మార్కెట్లో కూడా వస్తారంట మనకు వచ్చేసి. ఆ లాస్ట్ అయితే ఇక లాస్ట్ ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి అనమాట. మొత్తానికి అయితే ఇక చూస్తున్నారు కదా, ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మనకు క్లారిటీ మీద ఉన్నాయి. సంగం దేవత వచ్చేసి మనకు ఇప్పుడు అన్న ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి వీళ్ళకి.
సంగం స్కూల్ నుంచి లెఫ్ట్కి మళ్తే ఇప్పుడు జేపీ దర్గా రోడ్.
ఓకే. ఓకే,
ఈ రోడ్కే నాది.
అంటే దీని ఈ ఊరు ముంగల ఏమైనా ఊరు ఉంటుందా?
ఊరు ముందలంటే అక్కడ పోతే మళ్ళీ ఎక్లాస్ కంపెట్ కానీ అక్కడ పోతే టౌన్ కూడా. ఇప్పుడు బెల్జార దాటంగానే మాదే ఊరు వస్తుంది.
ఓకే, ఆహా, ఓకే ఫ్రెండ్స్ చూసి.
ఇప్పుడు ఇక్కడ పోతే కొంగగూడ తండా.
ఓకే,
జేపీ దర్గా రోడ్ అంటే ఎవరైనా చెప్తారు.
జేపీ దర్గా రోడ్ అది.
జేపీ దర్గా రోడ్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా మన తాన అయితే ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. మనకు ఇక్కడ వచ్చేసి బసవరాజ్ డైరీ ఫార్మ్ అనమాట. ఇప్పుడు మనకు వచ్చేసి లాస్ట్ ఆవులు అయితే ఈ విధంగా ఉన్నాయి. Okay friends, next go.